Praise the lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదహారవ తేదీ ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో శుక్రవారం దినములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, ఆ మహిమాన్వితుని, నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును స్తుతించుటకు, సన్నుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప సమయంలో బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుడు మనకు దయచేసిన, పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసిన ఓ మంచి సందేశాన్ని ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా జాగ్రత్తగా మనం గమనం చేద్దాం. గత కొన్ని దినాల నుండి ధన్యుడు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము సంకీర్తన నలభై ఒకటవ సంకీర్తన ఒకటవ చరణంలో దావీదు రచించిన కీర్తన, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. మరలా చదవనా, జాగ్రత్తగా వినండి. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప మాటను ఇక్కడ ఆత్మదేవుడు ఈ దినం మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో అందరూ ధనవంతులే ఉండరు, అందరూ బీదవారే ఉండరు. ముఖ్యంగా లోకంలో ఉండే జనాలను మూడు రకాలుగా వర్గీకరించుకోవచ్చు. సాధారణంగా వర్గీకరిస్తూ ఉంటారు. వాళ్ళలో చాలా రకాలు ఉంటారు. బీదలు, మధ్యతరగతి వారు, ధనవంతులు. చాలామంది మధ్యతరగతి వారు అనే మాట ఏంటంటే, మనలాంటి వాళ్ళు పుడితే పేదవాడుగా పేదవాడుగానే పుట్టాలా, లేకపోతే ధనవంతుడుగానా పుట్టాలా. ఈ మధ్యతరగతోడు పుట్టితే ఉట్టికి ఎక్కలేము, స్వర్గానికి ఎక్కలేము. మన బ్రతికే ఇట్టా ఉంటుంది, ఊగిసలాడుతూ ఉంటాం మధ్య మధ్యస్థంలో. అది పేదతనం కాదు, గొప్పతనం కాదు అని చెప్పి మానవుడు ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం. అనేక మార్లు అనుకుంటూ కూడా ఉంటాం.
కానీ ప్రియులరా, ఈ బీదతనము అనేది ఒక్కోసారి, అయ్యా ఎందుకు మమ్మల్ని బీదలుగా పుట్టించావు, ఎందుకు అంబానీ వాళ్ళ ఇంట్లో పుట్టిలేదు, టాటా వాళ్ళ ఇంట్లో ఎందుకు పుట్టిలేదు, ఆ నెహ్రూ కుటుంబంలో పుట్టింటే బాగుండు కదా, ఆ బిల్ గేట్స్ వాళ్ళ దగ్గర ఉంటే బాగుండు కదా, ఎందుకు ఈ ఈ యొక్క కుటుంబంలో నన్ను పుట్టించావు అని నేను ఆలోచిస్తూ ఉంటారు. సహజంగానే మానవుడు కోరికలు పుట్ట కాబట్టి <laughs> దేవుడు ఒక కోరిక తీర్చాడు అనుకోండి, ఇంకొకటి పుట్టుకొస్తుంది. చిన్ననాడైతే నా చిన్ననాడు అంటే అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం, అరవై ఐదు సంవత్సరాలు వేసుకోండి, అరవై ఆరు అరవై ఏడు సంవత్సరాలు. ఆ రోజుల్లో ఇళ్లల్లో సైకిల్ ఉంటే గ్రేట్ అండి. సైకిల్ ఉండే ఇళ్ళు ఒక గ్రామంలో ఒక ఐదో లేక ఆరు ఉండేవి. మాకు టీచర్గా ఉండే ఆయన వెంకట్రావు గారు ఉండేవాడు, మా గురువు గారు. ఆయనకు సైకిల్ ఉండేది. మేము దాన్ని సాయి చూస్తుండేవాళ్ళం, దాన్ని తుడు తుడిచి తుడిచేవాళ్ళం. బా ఇట్లాంటి సైకిలు కొంటే ఎంత బాగుండో అనిపించింది. ఇంట్లో చిన్న రేడియో ఉంటే గ్రేటు. ఒక చిన్న దోలాపిల్లు, మా దోలాపిల్లు ఉంటే అబ్బో దోలాపిల్లు రావాలదా. ఆ తర్వాత కాలంలో సైకిళ్ళకి ఏం కర్మ, ఆ తర్వాత మోటార్ సైకిళ్ళు, ఆ తర్వాత ఇప్పుడు కార్లు, రేపు ఏరోప్లేన్లు వస్తాయి. నిన్న పేపర్లో చూశాను నేను, ట్రైన్ టికెట్కే ఫ్లైట్ టికెట్ అని ఒక ఆఫరు. అంటే రాబోయే రోజుల్లో ఫ్లైట్లు కూడా అంత చీప్ అయిపోతాయి. అంటే ప్రియులరా, ఇప్పుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే మాట అంటే, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. నిజముగా ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పిస్తాడు. కరుణ, కటాక్షము, దయ, ప్రేమ, ఈ ఆత్మీయ లక్షణాలు, ఈ ఆత్మీయ ఫలాలు, అంటే ప్రేమలోంచి పుట్టిన ఇవన్నీ ప్రేమ ఆత్మీయ ఫలమే కదండి, తొమ్మిది ఫలాలు. ఈ ఆత్మీయ ఫలాల్లో నుండి పుట్టిందే ఈ కరుణ, కటాక్షం. నిజంగా పేదతనము అంటే ఏందో నేను అనుభవించాను ప్రియుల. ఈ దినం ఒకవేళ దేవుడు నన్ను ఆశీర్వదించుండు. ఆ దినాల్లో మా ఎడల ఎవరైనా దయ చూపిస్తే, కరుణ చూపిస్తే మేము నేను ఎంతో కృతజ్ఞత కలిగి ఉండేవాడిని. ఇక్కడ దేవుడు అనే మాట ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము నీతో మాట్లాడే మాట, ఆగర్భ శ్రీమంతులు ఎవడూ లేడు ఇక్కడ. అంటే పుట్టుకతోనే శ్రీమంతులైన వాళ్ళు ఎవరు లేరు. పుట్టకముందే శ్రీమంతుడిగా ఉండేవాడు కూడా మనలో ఎవరు లేరు. ఆకలి అంటే ఏంటో, పేదతనం అంటే ఏంటో మనకు బాగా తెలుసు. కాబట్టి దేవుడు ఇప్పుడు మనల్ని ఆశీర్వదించాడు, ఒక గొప్ప ఒక మంచి స్థాయికి వచ్చాం. అయితే ఇప్పుడు మనం బీదల ఎడల ఎలాంటి కటాక్షం కలిగి ఉండాలి, ఎలాంటి కరుణ కలిగి ఉండాలి, అంటే దయ కలిగి ఉండాలి. బీదలకు సహాయం చేయాలి కదా. ప్రియ దేవుని బిడ్డలారా, దయగలిగి బీదలకు మనం సహాయం చేయాలి. ముఖ్యంగా దైవజనులు విశ్వాసులకు ఆ ఒరవడి నేర్పించాలి సంఘంలో. బీదలకు సహాయం చేయాలి. ఆపత్కాలమందు దేవుడు నిన్ను తప్పిస్తాడు, నీకు ఆయన సహాయం చేస్తాడు. నీ మనస్సు కరుణ, కటాక్షము, దయా, ప్రేమ కలిగి వాటితో నిండి ఉన్నప్పుడు ఏ ఆపదొచ్చినా ఆ ప్రభువు నిన్ను తప్పిస్తాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, యెహోవా వారిని కాపాడి బ్రతికించును, భూమి మీద వాడు ధన్యుడగును.
రెండవ వచనాన్ని రేపటి దినము మనము ధ్యానం చేసుకుందాం. కాబట్టి బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దయగలిగి, కరుణ కలిగి, కటాక్షము కలిగి మనము జీవించుదుము గాక. అలాంటి అలాంటి ఆత్మీయతలో నా ప్రియుడు మనల్ని నడిపించును గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించును గాక. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. స్తోత్రం.